కరెక్ట్గా ఉందిలే, నీకు లెక్క సరిపోయింది. ఏం ఒక్కాకే కదా? సరే వస్తున్నా.
చూసేది
అయ్యయ్యా ఆ పని ఏమొద్దుగానే
ఏడు కోటు బట్టలు ఇక్కడ చూడు అంటా ఉంటే
అట్లా చూడండి, అటు డబ్బులు పట్టుకో.
రామా. రైట్ పెద్దన.
అంటే 100 నువ్వు చెప్పు, బాగా చెప్పు. ఏం శంకరా, ఊర్లోకి పోయి కనపడేసి వెళ్ళిపోదామా? ఒడ్డూరులోకి పోదామా? రమ్మన్నారే వాళ్ళు, ఈడే ఉండారా?
మీ ఊర్లో
గుడికాడికి లైవ్లో వదిలే అంతా మేము మళ్ళా అంతా మనమే కదా.
చిన్న మీటింగ్లో ఉన్నాను.
అడిగేం పోయి వచ్చే పని లేదు. సమస్య నేనే వచ్చింది కదా, ఇచ్చేయి మనం.
చెప్పేది
చాలులే,
నీ కీర్తిలో రోడ్డు వేసినావు, బస్సు వేయించు, గుడికాటికి రోడ్డు వేయించు,
గుడికాడికి వేయాలి రోడ్డు అయిపోతాంలే.
గుడికాటికి రోడ్డు బస్సు.
ఆ పొద్దు చెప్పేసి పోతు కదా.
ఈ అప్పని పదరా అన్నతో మాట్లాడాలంటే ఈ అప్పయ్య ఇప్పుడు కాదు ఉండు, ఇప్పుడు కాదు ఉండు.
ఎందుకు నేనే వస్తానని చెప్తు కదా, ఊర్లో అందరూ వస్తానంటే నేను ఇప్పుడైతే తెల్లారితో అందరూ ఉంటారు కదా ఊర్లో.
కొంచెం ఇట్లా.
గుడికాడికి వచ్చినప్పుడు ఎవరు అందరూ ఉండరు. నేను వచ్చినప్పుడు అంతా 10-20 మంది కంటే ఎక్కువ ఉండరు.
ఈ రెండు పనులు చేపిస్తే, ఈ రెండు పనులు గుడికాటికి రోడ్డు బస్సు.
ఆ ఊర్లోకి ఇప్పుడు వేసేయమన్నా, ఎగూరులోకి
ఆ, ఆ,
ఎగురు ఒడ్డూరు అయిపోతాయి చెప్పేసినాడు.
ఒడ్డూరుకు రెండు చేసేయమన్నా.
ఆ.
మళ్ళీ ఇంకొక స్టెప్ గుడికాడికి పోదాంలే.
గుడికాడికి మన పోదామంటాడు.
ఇంకోసారి గుడికాడికి.
అంతా ఒకే పెద్ద ఉంటే జరుగుతుందా? యాడ జరుగుతుంది? ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇది ఏడ 5 ఏళ్ళకి ముందు చేసింది నేను. ఆ పొద్దు నేను చెప్పినా నమ్మలే, అందరూ కాగితాలు చూపించినా నమ్మలే.
సార్ వాళ్ళ నమ్మకం ఇప్పుడైనా
కాగితాలు చూపిస్తే కూడా జీవాలు కూడా చూపిస్తుంది కదా. ఆ గుడికాడ 25 లక్షలు కమ్యూనిటీ హాల్ కూడా చేసిన, అది 5 ఏళ్ళు పని చేయలే. అయినా ఏం చేయకపోయినా వాళ్ళు కోట్లు వేస్తారు, చేసేవాళ్ళకి నాకేయాలా? అదే కదా ప్రాబ్లం. ఈ ఊర్లో ఒకటొకటే, ఈ ఊర్లో కరెంటు మన ఆయన ఇచ్చా,
ఉండు, ఆడు చెప్తాను ఉండండి.
ఇచ్చా.
ఇండ్లు ఇచ్చా. ఈ రోడ్లు అయినప్పుడు కొట్లాడి గలాట పడి రోడ్డే లేదు వచ్చేదానికి.
అవును, లేని లేదు.
రోడ్డు ఫార్మేషన్ చేసింది అప్పుడు చేయిస్తుంది, నీళ్ళు ఇస్తుంది, అన్నీ చేస్తుంది. అన్నీ చేసినా సరే ఒకసారి వేయలేదు ఇంకోసారి వేస్తారంటే ఈ ఒకసారి కూడా మీరు ఓట్లు వేయకుండా ఉంటే ఎట్లా నాకు?
అందుకే ఇస్తాడు
అందుకే సార్ ఇప్పుడు
మొన్న కూడా వేయలేదు కదా తల్లి.
రోడ్డు గురించినే
దేశమంతా గాలి చేస్తే
కాదు, రోడ్డు గురించి వేయలే, ఇంకేస్తారు కదా.
నేను చెప్పాలా?
ఎన్ని కాదు.
తప్పేముంది నేను అడిగేదానికి? ఎందుకు నేనేం తప్పు చేసినా? అందులో నేను దూరమోడు కాదు, అంతా మా ఊరికి బంధువులే, ఏరపల్లెల్లో లేదా మారపల్లెల్లో ఆడ ఈడ ఇచ్చి ఇవ్వడాలే ఉన్నాయి. ఏమి నేను నాతో ఏం మీకు ఇబ్బంది అని అడుగుతా ఉన్నా. మీ ఊరోళ్ళకి ఏం నాతో ఇబ్బంది? మా నాయన ఏమన్నా తప్పు చేసినాడా? లేదు నేనేమన్నా తప్పు చేసినానా? మీ దాలు మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగించినానా? ఏమీ లేదే, పక్కు రోడ్డు కదా నేను.
మనుషులు మీరు మారలేదే నాన్న బాధపడతా ఉండేది.
కాదు, ఇప్పుడు 40 ఏళ్ళుగా, 45, 50 ఏళ్ళుగా వస్తా ఉండమ్మా. కాదమ్మా, కాదు కాదు, రోడ్డు వదిలేయమ్మా, రోడ్డు నేను రోడ్డు వదిలేయి. నేను చెప్పేది ఓడినే గెలిచినా వస్తానే ఉన్నాం కదా మా నాయన కాలం నుంచి. మీకు ఓడిపోయినోడు మళ్ళీ తిరిగి వస్తా ఉన్నాడా ఇప్పుడు 15 ఏళ్ళుగా? వస్తాడు, 2 దినాలు చూసుకోడు, చూసుకుంటారు, వెళ్ళిపోతుంది. అప్పుడు సీదర్ రెడ్డికి కూడా వేసేస్తారు, అప్పుడు కూడా నన్ను ఇంటికి పంపిస్తారు. ఆ సీదర్ రెడ్డే లేడు ఇప్పుడు. ఇప్పుడు నేను మీకు ఇచ్చిపెట్టి పోలేదు కదా, నన్నేలా ఇంట్లో నన్ను దూరంగా చూసేది మీరు?
మారండా మనుషులు మారండా అని చెప్తాను.
నేనేం తప్పు చేసినాను?
అందరూ చెప్పండి మారుతాము అని.
ఎప్పుడు నేను నా జీవితంలో మా నాయన కానీ మేము కానీ మీకు ఇబ్బంది కలిగించలేదే. ఏమన్నా ఉంటే సహాయం చేసింటాం అంతేగాని ఎక్కడా మీకు తప్పు చేయలేదే. ఏమీ చేయకపోయినా నాకేయాల. ఏమీ చేయకపోయినా నాకేయాల. మనిషిగా నన్ను చూడాలి, మీరు మనిషిగా కూడా నన్ను చూడకపోతే బాధ కదా.
నేను రోడ్డు వేపిస్తాను, అది ఏమి చాలా లేటుగా కూడా కాదు, 6 నెలలు తిరిగే లోపల.
ఆయన వేయాల్సిన పనిలే, గ్రౌండ్ చేయించుకుంటే సార్. శాంక్షన్ ఏమైనా అడుక్కోవాల్సిన పనిలే, రెడీ చేసి టెండర్లు కంప్లీట్ చేసి చేతికిచ్చిన కనీసం కాంట్రాక్టర్ల దగ్గర పని చేయించుకొని వాళ్ళ దగ్గర పేమెంట్లు ఇప్పించుకుంటే పని.
దుడ్డు తీసుకొని
ముందే తీసుకోండి, ఇప్పుడు ఎట్లా
ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు సొంత దుడ్డు పెట్టి వేసుకుంటున్నారు, అప్పుడు తినేసి అని ఇట్లా ఏదో రకంగా దాన్ని తిరగదెబ్బాలి కదా, అట్లా లెక్క.
కడుపుకో అన్నం తింటే
అది
అది తినేసి మాట్లాడితే మనం తింటే మనము వాడే
కొన్ని పెట్టినప్పుడు మీరు కూడా వాట్సాప్ లో పెట్టి అడిగితే కదా, మాజీ మంత్రి ఇంకా లాస్ట్ అని మాట్లాడినాడు, మేము వాట్సాప్ లో చూస్తుంటే మాకు కోపం వస్తుంది. ఇవన్నీ మీరు కూడా రిపీట్ చేసి అడగాలి అందరూ, ఏమయ్యా నువ్వు ఇంకా శాశ్వతంగా మాజీ ఎమ్మెల్యే అని అడిగితే కదా.
అంతే కదా, అడగల.
వానితో ఎందుకులే వదిలేయ్.
ఏమిటికి వస్తాడు?
ఈ పక్క పక్కల.
ఇప్పుడు
ముందు
కాదు, ఇంతకు ముందు కూడా వచ్చిన వాళ్ళు మళ్ళా ఇప్పుడు అన్నే
తోటకాయలో ప్రోగ్రాంలు అన్నీ చెప్పమంటారు.
నీ స్థాయి అయితే నువ్వు మాట్లాడితే అర్థం ఉంది.
పర్మనెంట్ గా మనకు ఎప్పుడు కానీ వచ్చి పోతా ఉండేది.
ముందు వచ్చిన వాళ్ళంతా ఎవరు వస్తారు? మాది శ్రీధర్ రెడ్డి వచ్చి మళ్ళీ వచ్చినా వీణ సేమ్ అంతే, వీణ అంతే.
అది అతని గురించి నేను మాట్లాడదలుచుకోలే. నేను అడుగుతా ఉండేది కనీసం ఆలోచించాలి కదా అంటున్నా. ఊర్లో పిల్లోళ్ళు చదువుకున్నోళ్ళు ఆలోచించాలా? ఏదన్నా చెప్తే నేను వాస్తవం చెప్పిపోయినా ఆ రోజు క్లియర్ కట్గా ఎవిడెన్స్ చూపించిపోయినా. టెండర్లు అయ్యిండేది, ఎప్పుడు అయ్యిండేది, ఎందుకు జరగలేదని చెప్పిన. నేను ఎంత చెప్పినా నమ్మకం ఉంటే ఏం చేసేదే? ఇప్పుడు భగవంతుడు నన్ను గెలిపించి అధికారం వచ్చి కాబట్టి వస్తు వచ్చినా, ఇప్పుడు మీరు చేసినట్లే దేశమంతా చేసింటే ఎట్లా వచ్చేది? నేను ఎట్లా వచ్చేది? చంద్రబాబు నాయుడు ఎట్లా వచ్చేది? ఈ పనులు ఎట్లా జరిగేది?
అదే రా
ఇప్పుడు మీరు చేసినట్లే అందరూ దేశమంతా చేసింటే ఎట్లా?
లేకపోతే
మీరు ఆడుకుంటే ఎట్లా
లేకపోతే రారా.
ఆడుండిపోతే ఎట్లా మీరు?
ఏ పూలారాలతో
ఏ లేదు టైం అన్న అది పోతుంది.
నేను చెప్పాల్సిన పనేలే, ఇంకా మీకు చెప్పాలి. వచ్చినా ఏకపోయినా వచ్చినా మీరు యాల నా మీద అంత ఖర్చు కట్టిండారు. పనుల వరకు అన్నీ నేను చేసినవే కదా. కరెంట్ కూడా మేము ఇచ్చిందే కదా, ఆయన ఇచ్చిందే కదా కరెంట్, సిమెంట్ రోడ్లు మేము ఇచ్చిందే కదా. ఇండ్లు అడిగితే కూడా ఇంతకు ముందు వచ్చిన మంత్రిగా ఉండేటప్పుడు వచ్చి ఇండ్లు ఇచ్చిపోతుంది కదా, ఇండ్లు నేను ఇచ్చిందే కదా, అన్నీ నేను ఇచ్చిందే కదా.
ఇచ్చినారు.
యాల ఇన్ని పనులు వస్తా ఉండేది అవన్నీ వద్దునే.
ఏం దావులో
ఆడమా.
దాంట్లో తప్పేమిలే అరిస్తే అప్పుడు అందరూ ఆడవాళ్ళంతా నా మీదకి వచ్చింది కదా గలాట.
ఈ రోడ్డు వేసిందే మీకోసం రోడ్డు గుర్తుపెట్టుకో. దీనికి వేయకుండా రోడ్డే రాదు. వాడు కూడా బుద్ధి లేనివాడు చెప్పినాడు.
మీటింగ్లో
ఇమీడియట్ గా దీన్ని కంప్లీట్ చేసేస్తాం. లేదు లేదు, మైక్ ఎలక్షన్ అయిపోయి 2 నెలలు అవుతా ఉంది. ఆడి దాకా వచ్చేలా ఆడి దాకా ఈటికి రావాలన్నా ఒడ్డూరులేకే పోవాలి. మెయిన్ కావాల్సింది ఈ ముద్దేపల్లికి ఒడ్డూరులేకే మెయిన్. గుట్టకు మళ్ళీ వేసుకుందాము, ఊర్లోకి గుట్టకు మళ్ళీ వేసుకుందాంలే. ఇటు నుంచి పోదాం, ఈజీఎస్లో దాంట్లో వేసుకుందాం. ముందు మీ ఊర్లో నుంచి చిన్న బయట పోయేదానికి కావాలి కదా. ఇది ఒకసారి ఫోన్. ఏరియా దూరంగా ఉండారా? ఇది మనము ఈ ముద్దేపల్లి రోడ్డు వేస్తున్నాం కదా. ఇప్పుడు బ్రేక్ అవుతా ఉందా? ఉండు, అయితే వేరే వేరే ఫోన్ నుంచి చేస్తాను.
గతంలో మనం ఫస్ట్ ఎలక్షన్ అయిపోతాను గెలుస్తామన్నట్లే వైఎస్ఆర్ పార్టీ చలమంగళంలో మీటింగ్ పెట్టి 3 నెలల్లో వేసేస్తాను గుడి మీద ఒట్టు పెట్టింది ఎవరు చెప్పండి? ఎవరు ఎవరు అడిగినారు ఆయన్ని? న్యాయానికి కాలం ఉండాలా? ఎంతసేపు నేను చెప్పేది ఎన్ని దినాల్లో? అట్లా కాదు చెప్పింది. ఇన్కమ్ చేసినా లేదా 3 నెలలు అని చెప్పి నేను అడగను. అందుకే అదోగా ఉండే వాళ్ళు ఇస్తా ఉండేది పని.
ఇప్పుడు ఆయన రోడ్డు వేయాల, మీరు మాత్రం రెండు దినులు ఓట్లు ఆయనకే వేస్తే.
ఈసారి కూడా
మన ఎలక్షన్ లో 200 మెజార్టీ కదా వాళ్ళకి, అది కదా వాళ్ళకి 600 ఓట్లతో 200 తెలుగుదేశానికి 400 వైఎస్ఆర్కి వేసినారు కదా. రోడ్డు శాంక్షన్ అయినాక
సార్ న్యాయం లేదు సార్, మేము అంతా అందరం చేస్తాం కానీ.
నేను వీళ్ళని అడిగేది ఒకటే.
నేను దూరం కదా, మా నాయన కాలం నుంచి వస్తా ఉన్నా, పోటీ చేస్తా ఉన్నా, వస్తానే ఉన్నా కదా. మీరేలా నన్ను దూరం చేసుకుంటా ఉండేది? నన్ను అడిగేది నాకు.
మేము దూరం
ఎలా?
చేసుకోంలే.
ఒకసారి అంటే ఏదో జరిగింది అనుకో, రెండోసారి అంటే జరిగింది అనుకో, ప్రతిసారి నాకు ఎలా అన్యాయం చేస్తారు? నేనేం తప్పు చేస్తాను?
ఇంకా తప్పే
ఓట్ల కోసం అడగలా నేను. ఇప్పుడు నాకు రేపు ఓట్లు ఉన్నాయా? లేవు కదా. ఎందుకు నాకు అన్యాయం చేస్తారు? ఏం తప్పు చేసినాము తెలుసుకుందామని తెల్లారితో వచ్చింది. నేను చాలా దినాల నుంచి వస్తామని ఉండా, ఇప్పుడు కాదు, ఎలక్షన్ అయిన మూడో నుంచి వస్తామని ఉండా. ఎందుకు రాలేదంటే మొత్తం పైన ఈ రోడ్డు మొదలు పెట్టమన్నా. ఈ రోడ్డు మొదలు పెట్టినప్పుడు మొత్తం అన్ని చోట్ల మొదలు పెట్టాలి కదా. మిగతా వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏమియా ముద్దేపల్లి ఓట్లు వేయకపోతే నువ్వు రోడ్డు మొదలు పెట్టి ఊరు లేకపోతే నన్ను అడగతారని భయంతో ఉండిపోయినా. అర్థమవుతా ఉందా? ఇంకా చాలా వేసిండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంకా రోడ్లు మొదలు పెట్టలే. ముద్దేపల్లి మొదలు పెట్టినా. ఈడొచ్చి నేను ముద్దేపల్లికి ఎలక్షన్ అయిపోతానే ఊర్లోకి వచ్చి నేను మళ్ళీ రోడ్డు మొదలు పెట్టి వస్తే, నేను వస్తే పని అయితే మొదలవుతుంది. నేను వస్తే అంటే నువ్వు ఓట్లు వేయని వాళ్ళ దగ్గరికి పోతావా, ఓట్లు వేసే వాళ్ళ దగ్గరికి రావా అని అడగతారని భయంతో ఇన్ని దినాలు ఉండే. అర్థమైనా? అడగరా నన్ను?
అడగతారు, అడగకుండా ఉంటారా? అంతా నువ్వే క్షమించుకోవాలా, మేము నీ మీద
నాకేం బాధలే, నాకేం బాధ ఉంది, నాకేం బాధ ఉంది. కనీసం చెప్పేదన్నా ఉంది కదా, అందుకని చెప్పే మాటే చెప్తా ఉండా. ఇంక నాకేమీ మీ మీద కోపం లేదు, బాధ లేదు.
వేసలేదు సార్, నీకేస్తాం.
ఊరికి దోవే లేదు.
అబద్ధం ఖర్చు మాట ఆయన ఇచ్చి ఎంత గలాటు చేసామా చైన్ ఇచ్చినామా ఆయన ఎవరు గలాటు పడింది? మనం కదా గలాటు పడి రోడ్డు పడుతుంది ఊరికి.
అంతో ఇంతో ఈ ఊరిలో నాకు వేస్తా ఉండారు. నేనేం ఈ ఊరు గురించి మాట్లాడడంలే, ఇదే పల్లెల గురించి మాట్లాడడం.
పల్లెలు
మీరు ఈ ఊరు గురించి నేనేం
ఒక పని కూడా
ఈసారి వస్తే లేదు.
కొంచెం ఇట్లా జరుపుకో.
ఊర్లకే వస్తుంది.
అనుకుని చేస్తా ఉంది మాకు.